ఏఆర్డీజీకే స్కూల్ పూర్వ విద్యార్థుల సంఘం సభ్యులందరూ కలిసి 10వ తరగతి పరీక్షకు హాజరవుతున్న విద్యార్థులకు పరీక్ష ప్యాడ్, స్కేల్ వంటి వస్తువులను అందజేశారు. జనరల్ సెక్రటరీ హుస్సేన్ మాట్లాడుతూ స్కూల్ ఎంట్రన్స్ గేటు వద్ద ఉన్న బోర్డును మరియు సంఘం ఆఫీస్ వద్ద ఉన్న బోర్డును బాగు చేయించినట్లు, స్కూల్లో గల బాస్కెట్బాల్ కోర్టును చదును చేయించడం వంటి సేవా కార్యక్రమాలు పూర్వ విద్యార్థుల సంఘం వారు చేయించారని, వాటిని సురక్షితంగా భద్రపరచడం విద్యార్థులు మరియు స్కూల్ సిబ్బంది బాధ్యతగా భావించాలని కోరారు. స్కూల్ పూర్వ విద్యార్థి కె రాజేష్ సంఘం ఆఫీస్ గది గోడలకు 8,000 రూపాయలతో రంగులు వేయించారు. మరో పూర్వ విద్యార్థి ఏనుగుల మల్లేశ్వరరావు స్కూల్ పిల్లల కోసం సైకిల్ షెడ్ మరియు స్కూల్ ఆఫీస్ రూమ్ కొరకు కంప్యూటర్ మరియు ప్రింటర్ను దానం చేశారు. ఇన్నర్వీల్ క్లబ్ మాజీ అధ్యక్షులు ఎన్వి గంగాభవాని నాగయ్య దంపతులు 1,60,000 రూపాయలతో మంచినీటి బోర్ మరియు వాటర్ ట్యాంకులు నిర్మించి విద్యార్థులకు మంచినీటి సమస్యను తీర్చారు. స్కూల్ స్టాఫ్ నుండి కాంతి మాస్టర్ మాట్లాడుతూ స్కూల్ బోర్డు నిర్మాణానికి తమ అమూల్యమైన సమయాన్ని కేటాయించిన గొంతెన రామకృష్ణన్ దుస్సాల్వతో సత్కరించారు. సంఘం ఉపాధ్యక్షులు బీజే సతీష్ మాట్లాడుతూ స్కూల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు పూర్వ విద్యార్థుల నుండి దాతలు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో కె రాజేష్, నాగయ్య, మక్కా శ్రీను, సాయిగోపాల్, ప్రతాప్ రాజు మరియు స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఒకసారి ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా సతీష్ గారిని కోరుతున్నాను.